అంబేద్కర్ ఆశయాలను జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ.
ఏమి మాట్లాడినా మాట్లాడిందే రాయండి, మాట్లాడిందే పెట్టండి. అప్పుడే మన యొక్క విలువ కూడా ప్రజలకు తెలుస్తుంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఒక్క తూరి తెలుగుదేశం నాయకులకి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే సిద్ధార్థ కాలేజ్ అని విజయవాడలో అది వచ్చి ప్రైవేట్ కాలేజీగా చేసిన దాన్ని ఎన్టీ రామారావు పూర్తిగా గవర్నమెంట్ కాలేజీ కావాలని గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు. ఎన్టీ రామారావు ఎందుకు తీసుకున్నాడంటే ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం ప్రజలకి రక్షణగా ఉండాలనే దృక్పథంతోనే ఆ రోజు విజయవాడలో చేర్చుకున్నప్పుడు మేధావులు కాదు పెత్తందారులు కోటీశ్వరులంతా ఆయన పైన పడితే కూడా నేను ఏమన్నా కానీ అది మెడికల్ కాలేజ్ అనేది కాబట్టి అది రిజర్వే రిజర్వేషనే కాదు, పేదవాళ్ళకి అందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి నేను దాన్ని పూర్తిగా ప్రభుత్వానికి అంకితం చేస్తున్నానని ప్రభుత్వ కాలేజ్ చేశారు. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, రాజశేఖర రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి అయినాక ఆయన కాలేజీల్లో ఆయన డాక్టర్ కాబట్టి ఫీజు రింబర్స్మెంట్ పెట్టి కొన్ని కాలేజీలు స్టార్ట్ చేసి మెడికల్ కాలేజ్ అని ఊపే లేకుండా ఆయన ప్రజల కోసం తప్పించాడు. జగన్మోహన్ రెడ్డి కూలివాడు కూలివాడుగానే ఉండకూడదు, వృత్తిపరంగా ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఉత్పత్తిదారులు కూడా డాక్టర్లు కావాలా, ఇంజనీర్లు కావాలా. ఉత్పత్తిదారులు అంటే మీకు తెలుసు, చేనేత కార్మికులు కానీ, నాయి బ్రాహ్మణులు కానీ, రజకులు కానీ, ఎస్సీ ఎస్టీ బీసీలు ఓసీలు పేదవాళ్ళు, అదేవిధంగా మైనారిటీ పేదవాళ్ళందరూ కూడా మెడికల్ కాలేజీలు కానీ మన గవర్నమెంట్ పరం చేస్తే పేదవాళ్ళకు ఉపయోగపడుతుంది. ప్రతి ఇంట్లో కూడా డాక్టర్ కావాలా, ఇంజనీర్ కావాలా అనే ఒక ఆలోచనతోనే ఒక విద్య పైన, హెల్త్ పైన జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయం దేశంలో ఎవరు కూడా తీసుకోలే. అమ్మఒడిని ఎందుకు పెట్టాడంటే పేదవాడి బిడ్డలు చదువుకోలేరు, వాళ్ళు కూలికి పోతే వెంటనే వాళ్ళు కూడా కూలికి పోతున్నారని ఆలోచనతోనే అమ్మఒడి కార్యక్రమాలు చేశాడు. బాగా ఆలోచించాడు ఆయన. పదిహేడు మెడికల్ కాలేజీలు ఎందుకు తెచ్చారంటే ఏ రాష్ట్రంలో చూసినా తమిళనాడు ఎత్తుకుంటే కూడా ఇరవై మూడు ఇరవై నాలుగు కాలేజీలు గవర్నమెంట్ కాలేజీలు ఉండేది. అదేవిధంగా మహారాష్ట్రలో తీసుకున్నా, కర్ణాటకలో తీసుకున్నా, ఏ స్టేట్ తీసుకున్నా కానీ అక్కడ వచ్చిన ముఖ్యమంత్రులందరూ కూడా పూర్తిగా ప్రైవేట్ కాలేజీలకు స్వస్తి చెప్పి గవర్నమెంట్ కాలేజీలు కావాలని మెడికల్ కాలేజీలంతా గవర్నమెంట్ కాలేజీలకు పోరాడి తెచ్చుకున్నారు. ఇది ఒక స్ఫూర్తిగా తీసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు పదిహేడు తీసుకుని వస్తే మెడికల్ కాలేజీతో కూడా అనుబంధంగా మన యొక్క మీకందరూ కూడా తెలుసు హాస్పిటల్ కూడా చేర్చాలని చేర్చి సరే అది వాళ్ళకి పర్మిషన్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తీసుకుని వచ్చి పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా ఐదు కాలేజీలు రెండు సంవత్సరాల్లోనే పూర్తి చేసి అక్కడ కంప్లీట్గా డాక్టర్లను వాళ్ళందరినీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వేసి ఇంకా ఉండే కాలేజీలు అరవై పర్సెంట్ నుంచి ఎనభై పర్సెంట్కు, మరి పులివెందులు అయితే తొంభై ఎనిమిది పర్సెంట్ కంప్లీట్ చేశారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా ఒక్క మెడికల్ కాలేజీ అనేది తీసుకొని ప్రభుత్వ ప్రభుత్వపరంగా చేయలేదు. ఆయన ఎంతసేపు ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడంటే మీరందరూ కూడా మాట్లాడితే నా పైన కూడా రేపో ఎల్లుంటికో కేసు పెట్టేస్తాడు. దయచేసి చంద్రబాబుకి నేను చెప్తున్నాను, కూటమి ప్రభుత్వం నేను మాట్లాడను, ఎందుకంటే ఆ కూటమి ప్రభుత్వం కూడా ఎమ్మెల్యేలందరూ కూడా బాధపడుతుంటారు. చంద్రబాబు నిర్ణయం ఎట్లుండదంటే ఎప్పుడు వచ్చినా కోటీశ్వరులకి తన పార్టీకి ఎవరైతే డొనేషన్ ఇస్తారో, ఇప్పుడు నారాయణ ఎత్తుకోండి, ఆయన ఎన్ని వేల కోట్లు డొనేషన్ ఇస్తుంటారో మీకు తెలుసు. వాళ్ళు ప్రైవేట్ పరంగా చేస్తే రేపు పార్టీకి ఉపయోగపడతారు. అదేవిధంగా ఇప్పుడు కూడా ఈ ప్రైవేట్ పరం పది పది కాలేజీలు కూడా ప్రైవేట్ పరం ఎందుకు చేస్తున్నారంటే ఆయనకి ఎవరెవరు డొనేషన్ ఇచ్చినారో కోటీశ్వరులకందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క కాలేజీని అప్పగిస్తే పీ ఫోర్ అంటే బానిసలుగా బతకమంటుండరు. కానీ పీ ఫోర్ అనే దానికి అర్థం ఇంకా కాలా. అది ఎందుకు ఆ పీ ఫోర్ పెట్టినాడో, అక్కడ ఎవడైతే కాలేజీ పెట్టుకుంటాడో వాడు కంట్రోల్కి వెళ్ళిపోతారు వీళ్ళు.
వాడి దయాదాక్షిణ్యంతో ఉండాలా. సీట్లు రావు. బిల్డింగ్ ఫీజు దగ్గర నుంచి కోటి ఒకటిన్నర కోటి కట్టపోతే ఎంబీబీఎస్ టికెట్లు రాదు. అక్కడ ఎవరు ఎక్కువగా బాధపడతారంటే అప్పర్ కమ్యూనిటీకి సంబంధించిన పేదవాళ్ళు కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ ఉండే వాళ్ళకి స్వస్తి చెప్పాలా. కూలివాడు కూలివాడిగానే ఉండాలా, కూలివాడు పని చేసుకోవాలా. చేనేత కార్మికులు కూలి అంటే ఉత్పత్తిదారులందరూ ఉత్పత్తిదారులుగానే ఉండాలా. వాళ్ళ భవిష్యత్తుని మనం మార్చకూడదు. మత్స్య కార్మికులు డాక్టర్లు కాకూడదు, చేనేత కార్మికులు రాజు కాకూడదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలో పేదవాళ్ళు ఉండే ఎవరు కూడా డాక్టర్లు కాలేదని ఒకే ఒక దుర్మార్గమైన సిస్టంతో ఈ విధంగా చేస్తూ ఉండరు. ఇది ప్రజలకందరికీ కూడా తెలుసు. మీకందరికీ కూడా బాగా అర్థం చేసుకోండి. సూపర్ సిక్స్ కూడా జగన్మోహన్ రెడ్డి సైలెంట్గా రాలా, ఆయన మళ్ళీ స్టార్ట్ చేశాడు. అమ్మఒడి ఏమైంది, ఫ్రీ బస్సు ఏమైంది అన్నీ అడిగితే దాంట్లో సగం సగం ఇచ్చి మేము సూపర్ సిక్స్ సక్సెస్ చేసినామని మాటలు మాట్లాడుతున్నారు. కేవలం కక్షలతో కార్పణాలతో అయిపోయింది. దయచేసి కక్షలు కార్పణతో అసెంబ్లీ అంటేనే మీరు ఒక తూరు చూసినాడు, దుశ్శాసన సభ మాదిరిగా ఉండిందే కానీ అది ప్రజల కోసం ప్రజల సమస్య కోసం డిస్కస్ చేసిన సభగా కనబడలేదు. అందుకే మీకు అందరికీ కూడా నా విజ్ఞప్తి ఏమిటంటే ఇక్కడ రాజకీయాలు వద్దు, పార్టీలు వద్దు, కేవలం పేదవాళ్ళు చదువుకునేదానికి ఈ పోరాటంలో ప్రతి కుటుంబంలో కూడా అందరూ కూడా తన బిడ్డ డాక్టర్ కావాలని కోరుకుంటారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా ఈ ఉద్యమంలో పాల్గొని మెడికల్ కాలేజ్ పరం చేయకుండా గవర్నమెంట్ పరం చేసే శక్తిని ప్రజలే ఇవ్వాలా. అప్పుడైనా చంద్రబాబు మేల్కొని వెనక్కి తీసుకుంటే ఆయనకి మంచి పేరు వస్తుందని మీ ద్వారా చెప్తున్నాను. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, కక్షలతో కార్పణాలతో ద్వేషంతో పగలతో రగిలిపోయి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎవరు బాగుండారో ఎవరు దగ్గర ఉండారో వాళ్ళ పైనంతా కూడా నాకు సంబంధించిన ఎక్సైజ్కి సంబంధించింది అన్యాయమైన కేసులు పెట్టినారు. కానీ న్యాయస్థానం శ్రీరామ రక్ష మాదిరిగా అంటే సిట్ వాళ్ళు ఏ విధంగా పెట్టినారు మీకు అందరూ సిట్ని గురించి చూస్తూ ఉంటారు. అక్కడ తప్పుడు తడకల మాదిరిగా కేసులు పెట్టి వాడు సాక్షి చెప్పినాడు, వీడు సాక్షి పెట్టినాడు, ఎత్తి లోపలేయండి అని దుర్మార్గమైన పనులు చేస్తూ వస్తే కోర్టులు కూడా హైకోర్టు సుప్రీంకోర్టు కూడా బాగా ఆలోచించి హైకోర్టులు సుప్రీంకోర్టు న్యాయానికి ఒక శ్రీరామ రక్షగా నిలబడింది. కాబట్టి జగ మన మిథున్ రెడ్డి గారు కూడా నిన్న బెయిల్ రావటం, అందరూ ప్రతి ఒక్కరు కూడా అన్యాయమైన కేసులకి మనకి శ్రీరామ రక్ష కోర్టులు కాబట్టి అందరూ కూడా దీన్ని ఆలోచించుకోవాలా. ముఖ్యంగా మీరు కూడా ఇదే జ జనార్దన్ రెడ్డి వచ్చినప్పుడు ఎనిమిది మెడికల్ కాలేజీలు వస్తే ప్రైవేటు పరం చేసినారని నేను జ్యోతి పేపర్ మాట్లాడాలా, ఈనాడు మాట్లాడాలా, టీవీ పై మహానా మహానుభావులారా, మీరందరూ కోటీశ్వరులు, పెత్తందారులు. మరి ఆ రోజు జనార్దన్ రెడ్డి ప్రైవేట్ కాలేజీలు పెడతానంటే ధర్నాలు చేసి ప్రైవేట్ కాలేజీ పెట్టకుండా చేసి ఆయన ముఖ్యమంత్రి పదవి కూడా పోగొట్టినారు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు పది ప్రైవేట్ కాలేజీలు పెట్టి కోటీశ్వరులకి అప్పగిస్తూ ఉంటే కళ్ళు మూసుకొని ఉండరా? మీరు ప్రజల కోసం ఉండరా, చంద్రబాబు కోసం ఉండరా చెప్పాల్సిందిగా ఆ ఎల్లో మీడియాని కూడా నేను గట్టిగా అడుగుతున్నాను. మా యొక్క ఆలోచన, ఆవేదన అర్థం చేసుకోండి. పేదవాడు కూడా డాక్టర్ కావాలని దృక్పథంతోనే మెడికల్ కాలేజీలు ఉండాలని కోరుకుంటున్నాము. దయచేసి మీరు కూడా దీన్ని వక్రీకరించి ఇట్ట మాట్లాడినారు అట్ట మాట్లాడినారు. పీ ఫోర్ అంటే ఏమి? పీ ఫోర్ అంటే మీకు అందరికీ, నాకు కూడా తెలియదు పీ ఫోర్ అంటే. ఒక యజమాని దగ్గర పోయి పని చేస్తే వాడు కూలి చేస్తే డబ్బిస్తాడు. వాడు మనకి మేము బానిసలుగా బతికినాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు భూమి ఇల్లు జాగా లేకుండా, భూమి లేకుండా, అదేవిధంగా చదువు లేకుండా మేము కూలోళ్ళుగా బతికినాం. కాబట్టి మమ్మల్ని కూలోళ్ళుగానే చూడాలని దృక్పథంతో ప్రైవేట్ కాలేజీలు చేస్తుంటారు. కానీ మేము కూడా డాక్టర్లు కావాలా, ఇంజనీర్లు కావాలనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి మాకు తీసుకుని వచ్చినటువంటి నిర్ణయాన్ని మళ్ళీ తూచా తప్పకుండా చంద్రబాబు కూడా చేయాల్సిందిగా కోరుకుంటూ, ఇప్పుడు మీకు చాలా విసుగ్గా కనబడుతున్నది. మీరు ఏం పంపించినా పైన ఉండే వాళ్ళు దాన్ని ఏమైనా కట్ చేస్తారేమో కానీ ఇది మాత్రం కరెక్ట్గా పంపించండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో దళిత ఐక్య వేదిక తరపున ప్రైవేట్ మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడం పూర్తిగా అడ్డుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించిన, బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు గవర్నమెంట్ కాలేజీల్లో అయితే మెరిట్ ర్యాంకుల మీద చదువుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఒక గవర్నమెంట్ కాలేజీ ఉంటే అక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంటుంది, పేదవారికి వైద్యం అందడానికి కూడా అనువుగా ఉంటుంది. కాబట్టి దూరదృష్టితో ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా పదిహేడు మెడికల్ కాలేజీలు, ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ తెచ్చి దాంట్లో ఐదు మెడికల్ కాలేజీ పూర్తి చేసి మిగిలిన పదకొండు కూడా దాదాపు యాభై అరవై పర్సెంట్, కొన్ని అయితే కొన్ని ముప్పై పర్సెంట్ పూర్తయిన కళాశాలన్నీ కూడా మనం వీడియోలో కూడా చూసాం. ఇంకొక నాలుగు వేల కోట్లు పెడితే అన్ని మెడికల్ కాలేజీలు కూడా పూర్తవుతుంది, పేదలు ఉన్నత చదువు చదవడానికి ఆస్కారం ఉంటుంది. అటువంటి మెడికల్ కాలేజీలని ఈరోజు పీపీఏ పద్ధతిలో ప్రైవేట్ పరం చేయడం చాలా హేయమైన చర్య. చంద్రబాబు నాయుడు గారు నలభై ఐదు సంవత్సరాల ఇండస్ట్రీలో ఈ ఆంధ్రప్రదేశ్లో ఇంతవరకు కూడా ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అనేది తీసుకురాకపోవడం కూడా చాలా దుర్మార్గమైన చర్యగా మేము భావిస్తున్నాం. కాబట్టి దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ పీపీఏ పద్ధతికి పూర్తి వ్యతిరేకం. ఒకవేళ వీళ్ళు అది కాకుండా చట్టం మా చేతిలో ఉందని ప్రైవేట్ పరం చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తరువాత దాన్ని పూర్తిగా రద్దు చేస్తుందని కూడా ఈ సభాముఖంగా మేమందరికి కూడా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఇటువంటి వాటిని డైవర్షన్ పాలిటిక్స్ కింద తీసుకురావడానికి మా నాయకులు మిథున్ రెడ్డి గారి మీద వాళ్ళందరి మీద కూడా సిట్ అని వేసి తప్పుడు కేసులు పెట్టి భూతాళ బేతాళ కథలు అల్లి అందరినీ లోపల పెట్టారు. ఈరోజు కడిగిన ముత్యంలాగా బయట వచ్చారు. అదేవిధంగా ఆణిముత్యంలాగా కోర్టులో కూడా నిర్దోషిగా నిరూపించుకో నిరూపించుకుంటారని కూడా మీకు తెలియజేసుకుంటున్నాను మీడియా ద్వారా.
నా యొక్క నమస్కారాలు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించిన సమయంలో తాను పరిపాలించినటువంటి ఐదు సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం ద్వారా ఎన్ఎంసి అనుమతులు పొంది దాదాపు పదిహేడు మెడికల్ కాలేజీలని ఈ రాష్ట్రంలో ప్రారంభించడం జరిగింది. ఆ పదిహేడు మెడికల్ కాలేజీ కాలేజీలు కూడా దాదాపు ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి చేసి వాటిలో అడ్మిషన్స్ కూడా పిల్లలకి జరిగేలాగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో మిగిలినటువంటి పన్నెండు మెడికల్ కాలేజీలో ఏడు మెడికల్ కాలేజీలు దాదాపు వివిధ వివిధ దశలో నిర్మాణంలో ఉన్నాయి. అందులో రెండు మెడికల్ కాలేజీలు ఈ సంవత్సరం కాలేజీల అడ్మిషన్కి సిద్ధంగా ఉండగా, పులివెందుల మెడికల్ కాలేజీలో సాక్షాత్తు ఎన్ఎంసీ వారే ఈ కాలేజీకి అనుమతులు ఇచ్చి ప్రవేశానికి అడ్మిషన్ల కోసం రాష్ట్ర ప్రభుత్వానికి పర్మిషన్ లెటర్ పంపిస్తే, పులివెందుల అనేది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నియోజకవర్గం ఉంది కాబట్టి ఆ యొక్క కాలేజీని మేము ఇప్పుడు రన్ చేయలేము అని చెప్పి ఈ యొక్క దుర్మార్గమైనటువంటి చంద్రబాబు ప్రభుత్వం మాకు సీట్లు వద్దు, మేము ఇప్పుడు ఈ సంవత్సరము మేము ప్రారంభించలేము అని చెప్పి చేతులెత్తేస్తూ ఒక చేతగాని ప్రభుత్వంగా వారికి లెటర్ రాయడం జరిగింది. ఆ రోజే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మిగిలిన మెడికల్ కాలేజీ కూడా వీరు కుట్ర చేస్తున్నారు, పన్నెండు మెడికల్ కాలేజీలను కూడా వీరు ఏదో రకంగా ప్రైవేట్ పరం చేస్తారని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే, నీ సమయంలో ఎందుకు పూర్తి చేయలేదని చెప్పి ఆ రివర్స్లో జగన్ గారి మీద దాడి చేయడం జరిగింది. కానీ ఈరోజు చూస్తే ఆ పన్నెండు మెడికల్ కాలేజీని కూడా పీపీఏ పద్ధతిలో వారు కావాల్సినటువంటి మనుషులకు ఈరోజు అప్పగించే కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది ఎంత దుర్మార్గమైన చర్య, ఇది ఎంత అవినీతమైన చర్య అని చెప్పి ప్రజలు అడుగుతున్నారు. ఈరోజు ఈ యొక్క పన్నెండు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే ఆ యొక్క సీట్ల విలువ ఒక్కొక్క సీటు గతంలో ఇరవై లక్షల రూపాయలకి జగన్ వారి హయాంలో రేటు ఉంటే ఈరోజు దాన్ని ముప్పై ఏడు లక్షలు పెంచి సాక్షాత్తు యాభై ఏడు లక్షలకి ఒక మెడికల్ సీట్, ఎన్ఆర్ఐ సీట్ ఇస్తున్నారు. ఒక దళిత బిడ్డ, ఒక ఎస్సీ ఎస్టీ బిడ్డలు, ఓ మైనారిటీ బిడ్డలు ఏ విధంగా ఈ యాభై ఏడు లక్షల రూపాయలు కట్టి వైద్య విద్యను చదవగలుగుతారని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా. మా అందరి జీవితాలతో, మా అందరి బతుకులతో ఆడుకుంటున్నటువంటి చంద్రబాబు ఇంత దుర్మార్గానికి ఒడిగడుతున్నావు అని చెప్పి ఈరోజు ప్రజలు మేమందరం కూడా బాధపడుతున్నాం. అందుకే ఈరోజు జ జగన్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు సాక్షాత్తు రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారికి మేము వినతి పత్రం ఇస్తున్నాం. ఆయన దా ఆయన ఇచ్చినటువంటి రాజ్యాంగం మీద గౌరవం ఉన్నా కూడా చంద్రబాబు ఒక బుద్ధి మారాలి. చంద్రబాబు అంబేద్కర్ గారు చెప్పినట్లుగా ప్రాథమిక విద్య, ప్రాథమిక వైద్యం అనేది ప్రజల హక్కు. ఈరోజు ఆల్రెడీ విద్యనంతా కూడా నారాయణ లాంటి వాళ్ళకి నువ్వు అమ్మేశావు. కనీసం వైద్యం అన్నా కూడా ఈరోజు ప్రజలకి అందిస్తావు అనుకుంటే వైద్యంలో కూడా ఈరోజు రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి తీసుకున్నటువంటి మంచి నిర్ణయాల్ని ఈరోజు నువ్వు తొంగలో దొక్కే కార్యక్రమం చేస్తున్నావు. ఆరోగ్యశ్రీ కింద ఈరోజు నెట్వర్క్ హాస్పిటల్కి ఎక్కడా కూడా డబ్బులు రాకుండా ఆపరేషన్ నిలిపివేసే ప్రసక్తి ఈరోజు రాష్ట్రంలో కల్పిస్తోంది. ఇప్పటికైనా మా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ బిడ్డల యొక్క కడుపును కొట్టొద్దు, మా జీవితాలతో ఆడుకోవద్దని చెప్పి ఆ దేవుడు ఈ చంద్రబాబు మనసు మార్చాలి, తను తీసుకున్న యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి ఈరోజు జగన్మోహన్ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఇక్కడంతా కూడా దళిత బిడ్డల మీద మేమందరం కూడా వచ్చి రోడ్ల మీద నిలబడి చంద్రబాబుని హెచ్చరిస్తున్నాము. మనసు మార్చుకోండి. ఈ పీపీ విధానం దేశంలో ఎక్కడా కూడా లేదు. ఎక్కడ కూడా ఇంతవరకు ఏ మెడికల్ కాలేజ్ కూడా పీపీఏ పద్ధతిలో ఇవ్వలేదు. ఈ ప్రథమంగా దేశంలోనే ఇటువంటి దుర్బుద్ధి ఆలోచన చంద్రబాబు కనిపించింది. చంద్రబాబు అంటేనే మోసం, నయవంచన అని చెప్పి మరొకసారి నిరూపించుకుంటున్నాడు. దయచేసి ఆయన మనసు మారే వరకు మేము ఇంకా కూడా పోరాటాలు చేస్తామని చెప్పి విధంగా తెలియజేసుకుంటూ మాకు ఇచ్చినటువంటి అవకాశం బట్టి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
గారి చరిష్మాను ప్రజల్లో ఎట్లా తగ్గించాలన్న ఉద్దేశంతో ఇటువంటి కుటిల యత్నానికి తెరలేపిన కూటమి ప్రభుత్వము ఇకనైనా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే ఆపాలని ఇవాళ గంగాధర నెల్లూరు, పూతలపట్టు, chittoor నియోజకవర్గంలో జిల్లా ఎస్సీ విభాగం ఆధ్వర్యంలో విజయానంద రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ అందరము ఇక్కడ మా నిరసన తెలపడానికి విచ్చేయడం జరిగింది. పీపీపీ పద్ధతిని తీసుకొని వచ్చి ఏ విధంగా పూర్తయిన కాలేజీలని కేవలం మీ అకౌంట్లో వేసుకోవడానికి ఇవాళ డెబ్బై శాతం పూర్తయిన కళాశాలను, ఎన్ఎంసి పర్మిషన్ ఇచ్చిన కళాశాలను కూడా మీ మీ అకౌంట్లో వేసుకోవడానికి ఇవాళ ఇటువంటి కుటిల యత్నానికి తెరలేపిన చంద్రబాబు నాయుడు గారు ఇకనైనా ఇటువంటి దుష్ట పరిపాలనను ఆపాలి. పేదలకి అంద మెడికల్ కళాశాలలు కానీ మెడికల్ విద్య అనేది, డాక్టర్ విద్య అనేది పేదలకి అందని ద్రాక్షగా ఉండకూడదు. అందరూ కూడా మన రాష్ట్రంలో పిల్లలకి, ముఖ్యంగా ఆ పేదలకి ఇటువంటి విద్యని దూరం చేయకూడదు. వారి తండ్రి కల సాకారం దిశగా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఎన్నడూ చరిత్రలో ఎన్నడూ జరగని విధంగా పదిహేడు కళాశాలను తీసుకొచ్చిన పరిస్థితి. మరి వారు మళ్ళీ కంటిన్యూ అయి ఉంటే కనుక పార్లమెంటు పరిధిలో ఒక కళాశాలను డెఫినెట్గా వారు ఇనాగ్రేట్ చేసి ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకొచ్చి తద్వారా స్పెషలిస్ట్ వైద్య వైద్యం అంటే ఈ పీజీ స్పెషలైజేషన్లో ఉన్నటువంటి ఆ వైద్యాన్ని పేద ప్రజలకి ఉచితంగా తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ మెడికల్ కళాశాలను జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. మీరు వైద్యము చేయడం లేదు, విద్యను అందించడం లేదు. పేదలకు మీరు వైద్య విద్యను, ప్రజా ఆరోగ్యాన్ని దూరం చేస్తున్నారు అనేది ప్రజలు గమనిస్తున్నారు. ఏ ఆసుపత్రిలో కూడా కానీ కాక ఉన్న హాస్పిటల్లో మీరు అందించాల్సిన వైద్యాన్ని మీ వెనక్కి తీసుకుంటూ జరగాల్సినటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆ ఆ మెడికల్ కాలేజీల స్థాపన అనే దాన్ని కూడా వెనక్కి తీసుకుంటూ ఇవాళ ఇటువంటి కుటిలయత్నానికి తెరలేపిన చంద్రబాబు నాయుడు గారికి వైఎస్ఆర్ పార్టీ తరపు నుంచి మరొకసారి హెచ్చరిస్తున్నాము. మా నాయకుడు ఆల్రెడీ చెప్పారు. మరొకసారి మా ఎస్సీ విభాగం అందరి తరపు నుంచి కూడా మరొకసారి మా ఎస్సీ ఎస్టీల అందరికీ కూడా వైద్య విద్యను దూరం చేయొద్దండి, మెడికల్ కాలేజీలు కళాశాలను ప్రైవేట్ పరం చేయొద్దండి అని చెప్పి మరొకసారి హెచ్చరిస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలకి.
డిప్యూటీ సీఎం గారు శ్రీ narayanaswamy గారు, అలాగే పూతలపట్టు నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ సునీల్ గారు, గౌరవనీయులు సునీల్ గారు, అలాగే chittoor నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు శ్రీ విజయానంద రెడ్డి గారు, అలాగే విచ్చేసిన దళిత బిడ్డలందరికీ పేరు పేరు నమస్కారం. ఈరోజు మెడికల్ కాలేజీలో ప్రైవేట్ పరం చేసే ఈ కుతంత్రాన్ని కూటమి ప్రభుత్వం ఒక పథకంలాగా రచించింది. ఇక్కడ ఎందుకు బాబాసాహెబ్ సాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద నిరసన వ్యక్తం చేస్తున్నామంటే, అంబేద్కర్ గారు రాజ్యాంగంలో లిఖిత రాశారనమాట. ఎందుకంటే దాన్ని ఉద్ఘాటించారు, విద్యను అందరికీ వర్తింపచేయాలి, ప్రాథమిక హక్కుగా వర్తింపచేయాలి, ఖచ్చితంగా విద్యలో భాగమైన వైద్య విద్య, అన్ని విద్యలు అందరికీ అందాలి, పేదవాళ్ళు వారి కలలను సాకారం చేసుకోవాలి అని ప్రభుత్వ పరంగా ఇవన్నీ ఈ సౌకర్యాలు అందించాలని, ప్రైవేట్ పరం చేయకూడదని ప్రభుత్వ కళాశాలలో వారికి కల్పించిన హక్కుని ఈరోజు తుంగలో తొక్కి, కాలరాసి, నేల రాసి, పేదవారి గుండెల్లో తన్ని, వారి కడు మీద కడుపు మీద తన్నే విధంగా ప్రైవేటు పరం చేయాలని మెడికల్ కాలేజీలను ఈరోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అండ్ టీమ్ అండ్ కో చేస్తూ ఉండేది. ఇది చాలా తీవ్రమైన దుర్ఘటన. ఇది ఈ రాష్ట్ర ప్రజలు మేల్కొనాలి. ఎందుకంటే గౌరవనీయులు దివంగత నేత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక డాక్టర్. ఆయన డాక్టర్గా గతంలో కొన్ని మెడికల్ కాలేజెస్ స్థాపించారు. ఎంతోమంది పేద విద్యార్థులు, మధ్యతరగతి కుటుంబీకులు, అదేవిధంగానే ఉన్నత వర్గాలలో పేదవాళ్ళు తన కలలు సాకారం చేసుకోవడం కోసం నీట్లో, ఎంసెట్లో, గతంలో ఎంసెట్ ఉండేది, ఇప్పుడు నీట్ వచ్చిందనమాట. అలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్, నేషనల్ లెవెల్లో కాంపిటేటివ్ ఎగ్జామ్లో వాళ్ళు ఎంత కష్టపడి చదివి సీట్లు తెచ్చుకొని, ఎందుకంటే నేను గవర్నమెంట్ కాలేజీలో చదవాలి, నేను గవర్నమెంట్ కాలేజీలో చదివితే నాకెన్నో ఇన్సెంటివ్స్ వస్తుంది, నా కుటుంబం బాగుంటుంది, నీ రాష్ట్రానికి ఈ ప్రజలకి నేను వైద్యం అందించే విధంగా నేను ఎదుగుతాను అని ఈరోజు పేదవాళ్ల పిల్లలు కానీ, మధ్యతరగతి కుటుంబంలో ఉన్న పిల్లలు కానీ, ఉన్నత వర్గాల్లో పేదవాళ్ళు కానీ ఈరోజు ఎంతో కలలను కనే ఈ రోజుల్లో చదువుకునే చదువుకునడానికి కాంపిటేటివ్ ఎగ్జామ్లో వాళ్ళు మెరిట్ తీసుకొని వచ్చి ప్రైవేట్ కాలేజీలు కాకుండా గవర్నమెంట్ కాలేజీలో చదవాలని, మెడికల్ కాలేజీలో చదవాలని ఈరోజు వాళ్ళ కలలు కంటుంటే ఆ కలలను మీరు తుంగలో తొక్కుతారా? ప్రైవేట్ పరం చేస్తారా? ఏదో ఒక సామెత ఉంది, ఏంటంటే కోడి తన పిల్లలను పెంచుతుంది బాగా, గద్ద వచ్చి అలా ఉన్నప్పుడు ఎత్తుకొని పారిపోతుందంట. అలా ఈరోజు ప్రైవేట్ వ్యక్తులు గవర్నమెంట్ కాలేజీని వైఎస్ జగన్ గారు ఎస్టాబ్లిష్ చేసిన తన మదిలో తన మదిలో వచ్చిన తన తండ్రి గారి కలలు సాకారం చేయాలనే ఉద్దేశంతో మెడికల్ కాలేజీలను స్థాపిస్తే దాన్ని ప్రైవేట్ పరం చేసేది నేను ఒకటే ఒకటి హెచ్చరిస్తున్నా మీ ప్రభుత్వానికి, మా నాయకుడు రంగంలో దిగక ముందే ఏ విధంగా అయితే మీకు వార్నింగ్ ఇచ్చారో ఆ రంగంలో దిగకముందే మీ మనసు మార్చుకోండి, మీ పద్ధతులు మార్చుకోండి, మీ జీవోలు వెనక్కి తీసుకోండి. ఇప్పటికే ఆలోచి ఆల్రెడీ రచించారో ఏమో తెలియదు, జీవోలు ఇచ్చేసారో ఏమో తెలియదు, అంతా పకడ్బందీగా చేసి పెట్టారు. ఎప్పుడైతే మా నాయకుడు రంగంలో దిగారు, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పార్టీల వాళ్ళు ఒక్క కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో పాపం గుసగుసలు వినిపిస్తూ ఉన్నాయి. అక్కడికి ఎందుకు ఈయన ఇలాంటి దుర్గారం దుర్మార్గమైన ఆలోచనలు చేస్తూ ఉన్నారు, ఇది న్యాయమా, ఇది న్యాయబద్ధం కాదే అని ఆలోచించేసే టైంలో ఈరోజు మీరు దాన్ని వెనక్కి తీసుకోండి, మీ ఆలోచన వెనక్కి తీసుకోండి, ప్రైవేట్ పరం చేయొద్దండి, అందరికీ అందుబాటులో ఉంటండి ఉంచండి మెడికల్ చదువులను. కాబట్టి మా జగన్ గారు రంగంలో దిగకముందే మీ ప్రతిపాదనలు వెనక్కి తీసుకొని మెడికల్ కాలేజ్ ఈరోజు ఎస్టాబ్లిష్ చేసి ఫుల్ షేప్లో పేదలకి అందించడానికి గతంలో చూసాం మనము, ఇంగ్లీష్ ఇంగ్లీష్ చదువుని, ఆంగ్ల చదువుని ప్రైవేట్ ప్రైవేట్ కాలేజీలకు వెళ్లకుండా.
నారా చంద్రబాబు నాయుడు గారు ఆయనతో పాటు ఒక ముగ్గురు తిరుపతి కొండ సాక్షిగా కొండ మీదకి వెళుతున్నప్పుడు జరిగినటువంటి ప్రమాదంలో ఆ నలుగురిని కాపాడింది మెడికల్ కాలేజీ వాళ్లే. తిరుపతిలో మెడికల్ కాలేజీ ఉంది కాబట్టి, అందుబాటులో ఉండింది కాబట్టి ఆ నలుగురిని బతికించగలిగారు. ఈరోజు మూడు సార్లు ముఖ్యమంత్రి చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు ఒక్క మెడికల్ కాలేజీని కూడా తీసుకురాలా. తనకన్నా వయసులో చిన్నవాడైనటువంటి జగన్మోహన్ రెడ్డి మరి పదిహేడు మెడికల్ కాలేజీలను తీసుకొస్తే ఈరోజు మెడికల్ కాలేజీలను మూసేయాలనేటువంటి ప్రైవేట్ వాళ్ళు పరం చేయాలనే ప్రవర్తన ఎంత దుర్మార్గం అని మేము అడుగుతున్నాం. పేదవాళ్ళకి అందుబాటులో లేకుండా చేస్తున్న మీ కుట్ర సాగదని ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు అందరం కూడా ఖచ్చితంగా నీ ప్రభుత్వాన్ని, నీ పార్టీని సవీనంగా మేము నాశనం చేస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటూ, మీరు చేయిస్తున్న ఈ ప్రయత్నాన్ని మానుకోండి, మెడికల్ కాలేజీ రద్దుని మానుకోండి. మీరు మానుకోకపోతే మీ పార్టీ నాశనాన్ని ఖచ్చితంగా చేపడతామని తెలియజేస్తున్నాం. జై జగన్.